బాబోయ్ చేపల పులుసా నాకొద్దే బాబు, నాకు అస్సలు నచ్చదు, నేను తిన్ను అన్నారండి మా హస్బెండ్ స్టార్టింగ్లో. బుజ్జి నేను నా స్టైల్లో ఒకసారి ట్రై చేస్తాను, ఒకసారి చూడు, నచ్చకపోతే నేను ఇంకెప్పుడు చేయను అన్నానండి. తిన్నారు, చేశాను. ఇప్పటికీ ఒక్కోసారి బుజ్జి నేను చేపలు తెస్తాను, chepala pulusu చేయవా అంటారండి. అంత బాగా నచ్చింది తనకి chepala pulusu. అయితే నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తానండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్న చేపల్లో సాల్ట్ కొంచెం వేయండి, పసుపు, కొంచెం కారం, ధనియాల పౌడర్, కొంచెం ఆయిల్ వేసి మొత్తం అంతా కలుపుకొని పక్కన పెట్టుకోండి. పండు తీసుకొని దాన్ని క్లీన్ చేసుకొని నానబెట్టండి, పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్లో ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మెంతులు, ధనియాలు, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకుని పేస్ట్ పక్కన పెట్టాలి. స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేసి మనం ఆల్రెడీ ఇప్పుడు మిక్సీ పెట్ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అందులో వేయండి. అందులో కొంచెం ఉప్పు, కరివేపాకు వేసి ఒకసారి కలిపి మూత పెట్టండి, బాగా మగ్గుతుంది. అది వేగిన తర్వాత మిక్సీ జార్లో అదే మిక్సీ జార్లో టమాటాస్ తీసుకొని పేస్ట్ చేసుకుని ఈ ఉల్లిపాయల పేస్ట్ వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని అందులో వేసుకొని ఒకసారి కలపండి. అందులోనే పసుపు, ధనియాల పొడి, కారం, ఫిష్ మసాలా వేసి శుభ్రంగా కలపండి. మనం ఇంతకుముందు నానబెట్టుకున్నాం కదా చింతపండు రసాన్ని అందులో వేసి వేయండి. వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేయండి. ఎక్కువ వాటర్ వేస్తే మనకు కర్రీ అనేది గుజ్జుగా రాదు, తక్కువ వేసుకోండి. మూత పెట్టండి, ఒకసారి చూడండి. ఆల్రెడీ పులుసు అనేది ఇలా తెరులుతుంది. అప్పుడు మనం నానబెట్టుకున్న ఫిష్ ముక్కలు అందులో వేయండి. అన్నీ వేసి ఒక్కసారి నేను చూపించిన విధంగా క్లాత్తో పట్టుకొని ఇలా కదపండి. గరిటతో కదపొద్దు, లేదంటే మొత్తం అంతా పేస్ట్ అయిపోద్ది కర్రీ అంతా. అప్పుడు ములక్కాడలు వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది ములక్కాడలు వేసుకుంటే. మూత పెట్టి కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయ్యాక చూడండి, ఆయిల్ అనేది పైకి తేలిపోయింది, అంటే పులుసు రెడీ అయిపోయినట్టే. అందులో కొత్తిమీర వేసి దించుకోవడమే. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. Thanks for watching.